Hi friends, welcome to our channel jessyhansy. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈ రోజు అయితే నేను begum bazar వెళ్తున్నానండి. క్రిస్మస్ ఆర్నమెంట్స్ కొన్ని తీసుకోవాల్సి ఉందన్నమాట వాటి కోసం. అండ్ మీ అందరికీ తెలుసు కదా, బేగం బజార్లో మనకి కొంచెం రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి అండ్ బార్గెనింగ్ కూడా చేయడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాను. సో ఐటమ్స్ ఎలా ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. నేనేం కొనబోతున్నాను అనేది కూడా చూపించేస్తాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. వీడియో స్టార్ట్ చేయడానికంటే ముందు ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో పదండి బేగం బజార్కి వెళ్దాం నాతో పాటు.
బేగం బజార్కి రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసి అజీజ్ ప్లాజా. ఇక్కడ మనకు అన్ని రకాల డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. బర్త్డేకి సంబంధించినవి, బెలూన్స్, క్రిస్మస్కి రిలేటెడ్ అండ్ కిడ్స్కి టాయ్స్, సైకిల్స్ అట్లాంటివన్నీ కూడా ఈ కాంప్లెక్స్లో మనకి అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. అంటే ఒక్కో ఐటెంకి ఒక్కో ప్లేస్కి వెళ్ళకుండా అన్ని ఐటమ్స్ ఒకే ప్లేస్లో కొనుక్కునేలాగా మనకి ఇక్కడ ఉంటుంది. సో మళ్ళీ తర్వాత హల్దీకి అలాంటి వాటికి డెకరేషన్ చేసుకోవడానికి బంతి పూలు అట్లాంటివి కూడా మనకి ఇక్కడ బంచెస్ లాగా ఇస్తారు. సో బార్గెనింగ్ చేసి తీసుకుంటే కొంచెం తక్కువ ప్రైజెస్కి వస్తాయి, ఒక కొంచెం రీజనబుల్ ప్రైజెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ వచ్చేసి క్రిస్మస్ ఆర్నమెంట్స్. సో ఇవి కోన్స్ అన్నమాట, మన ట్రీకి డెకరేట్ చేయడానికి పెడతారు కదా, సో అవి. ఇవన్నీ కూడా స్టార్టింగ్ ప్రైస్ వన్ ట్వంటీ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట, అంతకన్నా తక్కువైతే లేవు. సో లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారు, కొంచెం రీజనబుల్ అనిపించింది. బట్ ఇప్పుడు ఏమీ ఆఫర్ పెట్టలేదు అనమాట, ఉన్న ప్రైజెస్కే ఇస్తున్నారు. వన్ ట్వంటీ కంటే తక్కువ అయితే ఏం లేవు. అండ్ ఇవి వచ్చేసి మెష్ క్లాత్ ఉంటుంది కదా, షిమ్మర్ క్లాత్. సో ఇవి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, డెకరేషన్కి కానీ లేదంటే ఫంక్షన్స్లలో ఫ్రూట్స్ అట్లాంటివి ప్యాక్ చేయడానికి, బాస్కెట్స్కి కవర్ చేయడానికి ఇవి బాగా యూస్ చేస్తున్నారు. Ten metres one fifty rupees అంట. అండ్ ఇక్కడ బ్యాగ్స్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఒక హండ్రెడ్ బ్యాగ్స్ తీసుకుంటే థౌజండ్ రూపీస్ వరకు అవుతుంది అని చెప్పేసి అన్నారనమాట. అండ్ ఇవన్నీ కూడా బంతిపూలు. సో మనము ఇళ్ళకి డెకరేట్ చేసుకోవడానికి కానీ, హల్దీ ఫంక్షన్స్కి, ఇంట్లో ఏ అకేషన్స్ అయినా పూజ అలాంటివి ఏవైనా ఉంటే కూడా మనము ఓన్గా DIY ఏమైనా చేసుకోవాలనుకుంటే కూడా ఇవి బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. అండ్ క్రిస్మస్ ట్రీస్ ఇవన్నీ కూడా. సో క్రిస్మస్ ట్రీస్ నేను ఇంతకుముందు కూడా మీకు ప్రైజెస్ చెప్పాను కదా, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ పైనే ఉన్నాయన్నమాట, అసలు తక్కువ లేనే లేవు. సో అంతకన్నా తక్కువ దొరకడం కష్టమే. బట్ అప్పుడు ఒక టూ ఇయర్స్ బ్యాక్కి ఇప్పటికి ప్రైజెస్ అయితే చాలా చేంజ్ అయిపోయాయి అనమాట.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైన అయితేనే మనకి ట్రీస్ దొరుకుతున్నాయి, అంతకన్నా తక్కువ అయితే లేవు. అండ్ ఇక్కడ క్రిబ్ అవన్నీ కూడా ఉన్నాయి. సో ప్రతిదీ కూడా నేను ప్రైస్ ఏం చూపించట్లేదు, ఎందుకంటే నాకు ప్రైజెస్ కొంచెం ఎక్కువే అనిపించాయి అన్నమాట, రీజనబుల్గా ఏం అనిపించలేదు అందుకని చెప్పేసి. సో ఇక్కడ అన్ని స్టాచ్యూస్ కూడా, చిన్న చిన్న స్టాచ్యూస్ కూడా అమ్ముతున్నారు. ఇవన్నీ క్రిస్మస్ డెకరేషన్కి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే నేను తీసేసుకున్నా. ఇంకా తీసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అవుతున్నాం అనమాట, బయలుదేరుతున్నాము ఇంటికి. సో ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఏమేమి కొన్నాను ఏంటి అని చెప్పేసి చూపించేస్తాను చూడండి. సో ఇవి వచ్చేసి చా చాక్లెట్స్ ఇంకా బాగున్నాయి కదా, డిఫరెంట్ ఫ్లేవర్ అని చెప్పేసి తీసుకున్నాము పిల్లల కోసం. త్రీ ఫిఫ్టీ రూపీస్ దీని ప్రైస్. సో పిల్లలకి చాక్లెట్స్ అంటే ఇష్టం కదా, ఇది కేక్తో పాటు ఇవి కూడా ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాము. అండ్ ఇది బేగం బజార్లో తీసుకున్న ఐటమ్స్ అనమాట. ఇవి వచ్చేసి lights twenty to thirty meters వరకు ఉంటుంది. సో త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్తే టూ టూ ఫిఫ్టీకి తీసుకున్నాను. అది వచ్చేసి green mesh one fifty rupees, ten meters ఉంటుంది. అండ్ ఈ గార్లాండ్స్ వచ్చేసి టెన్ పీసెస్ ఇచ్చారు. అండ్ ఇవి క్యాప్స్ ఏమో one eighty rupees, twelve pieces ఉంటాయి. ఈ గ్రీన్ గార్లాండ్స్ ఉన్నాయి కదా, ఇవైతేనేమో సింగిల్ పీస్ అయితే నేను ఒక షాప్లో అడిగితే హండ్రెడ్ రూపీస్ చెప్పారు, ఇంకో షాప్లో అడిగితే సిక్స్టీ రూపీస్ చెప్పారనమాట. అంతకన్నా తక్కువ రాదు అంటే ఇంకా నేను బార్గెనింగ్ చేసి చేసి బంచ్ మొత్తం ఫోర్ హండ్రెడ్కి టెన్ పీసెస్ వస్తాయి అని చెప్పేసి అన్నారు. సో ఫోర్ హండ్రెడ్ కాదు టూ ఫిఫ్టీకి ఇచ్చేయండి అని అంటే ఇంకా ఫైనల్గా త్రీ హండ్రెడ్కి ఇచ్చారనమాట. టెన్ పీసెస్ ఉన్నాయి మొత్తం బంచ్ ప్యాక్ తీసుకుంటే. సో ఇక్కడ వచ్చేసి క్రిస్మస్ DIY ట్రీ చేస్తున్నాను అనమాట. Christmas tree. So tree కొన కొనడానికి కుదరకపోవచ్చు, లాస్ట్ మినిట్లో కూడా ఇట్లా చేసుకోవచ్చు అనమాట. సో దానికోసం నా దగ్గర వేస్ట్గా ఉన్న ఒక పూల కుండి తీసుకున్నాను ఖాళీది. అండ్ ఇది వచ్చేసి కార్డ్బోర్డ్ అనమాట. కార్డ్బోర్డు ప్లెయిన్గా ఉన్న పర్లేదు, ఇట్లా బాక్స్ లాగా ఉన్న పర్లేదు అనమాట. సో దాన్ని దీనిపైన బోర్లాగా పెట్టాను అనమాట. పెట్టేసిన తర్వాత ఫోర్ కార్నర్స్ కూడా బయటికి ఓపెన్ ఉంటాయి కదా, సో ఆ ఫోర్ కార్నర్స్కి నేను స్టిక్స్ పెట్టాలి అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అందుకోసం నేను ఏ కార్నర్కి పెడతాను ఫోర్ స్టిక్స్ అనేది ఫస్టే డ్రా చేసి పెట్టుకున్నాను. సో మీరు ఇక్కడ చూడండి, పెన్నుతో నేను రౌండ్గా సర్కిల్ గీసి పెట్టుకున్నాను అనమాట ఫోర్ కార్నర్స్ కూడా. సో ఈ ఫోర్ కార్నర్స్లో మనము స్టిక్స్ పెట్టుకోవాలి. సో దానికంటే ముందు వీటికి చిన్నగా హోల్ చేసుకోవాలన్నమాట. ఈ కార్నర్స్లో కింద గ్రిప్ కోసం అని చెప్పేసి నేను ఆ పూల కుండి పెట్టిన. సో పైన కార్డ్బోర్డ్ దానికి ఫిక్స్ చేసేసి స్క్రూ డ్రైవర్ కానీ నైఫ్ కానీ ఏదైనా ఉంటే చిన్నగా హోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. స్క్రూ డ్రైవర్తో అయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట హోల్డ్ చేయడానికి. సో చూస్తున్నారు కదా, ఇట్లా రౌండ్గా నేను ఫోర్ కార్నర్స్కి కూడా ఫోర్ హోల్స్ పెట్టేసిన అనమాట.
ఇప్పుడు నేను యూస్ చేసే స్టిక్స్ ఇవి. ఈ స్టిక్స్ నా దగ్గర ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉన్నాయన్నమాట. మామూలుగా మనము ఇల్లు తుడవడానికి స్టిక్స్ తీసుకొస్తాం కదా, సో అవే స్టిక్స్ అన్నమాట. సో ఎప్పటి నుంచో నేను రెగ్యులర్గా తీసుకొచ్చిన ప్రతిసారి పాడైపోయినవి ఉంటే అట్లనే మూలకు పెట్టేసేదాన్ని అనమాట. సో అవే స్టిక్స్ని నేను ఇప్పుడు యూస్ చేస్తున్నాను. ఫోర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. త్రీ ఏమో సేమ్ సైజులో ఉండే, ఈ బ్లూది మాత్రం కొంచెం చిన్న సైజులో ఉందన్నమాట. సో దీన్ని కూడా వాటికి ఈక్వల్ సైజ్ తీసుకోవాలి అని చెప్పేసి ఒక ఫోర్ న్యూస్ పేపర్స్ తీసుకొని స్టిక్ లాగా రోల్ చేసిన అనమాట. పొడుగ్గా రోల్ చేసేసి ఈ స్టిక్కి హోల్ ఉంటే ఆ హోల్లోకి పెట్టి ఫిక్స్ చేసేసిన. సో ఇది కూడా పైప్ ఏ సైజులో ఉంటుందో ఆ సైజులోకి వచ్చేసింది. ఇంకా నాకు ఏ లెంత్ కావాలో ఆ లెంత్ చూసేసి మిగతా న్యూస్ పేపర్ రోల్ ఏది ఉందో దాన్ని కట్ చేస్తున్నాను అనమాట. సో ఫోర్ స్టిక్స్ కూడా ఈక్వల్ సైజులో తీసుకున్నాను. కొంచెం ఎక్కువ తక్కువైనా పర్లేదు, ఏం కాదు. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఈ స్టిక్స్ ఉన్నాయి కదా, వీటిని మనం ముందే కార్డ్బోర్డ్కి హోల్ చేసి పెట్టాం కదా, ఆ హోల్లో నుంచి ఈ విధంగా కిందకి గ్రిప్ లాగా పెట్టేయాలన్నమాట. ఫోర్ కార్నర్స్కి కూడా ఫోర్ స్టిక్స్ని పెట్టేసేయాలి.
సో ఇంకా
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోర్ కార్నర్స్కి కూడా ఫోర్ స్టిక్స్ ఈ విధంగా ఫిక్స్ చేసేసేయాలి. సో కింద ఫ్లోర్కి ఆ స్టిక్స్ అనేవి ఆనుకోవాలి. మనకి స్టిక్స్ సైడ్స్కి పడిపోకుండా ఉండడం కోసం గ్రిప్ కోసం ఈ విధంగా కార్డ్బోర్డ్ యూజ్ చేసామన్నమాట, అంతే. అండ్ ఇంకా ఫైనల్గా పైన వచ్చేసి ఈ ఫోర్ స్టిక్స్ని కూడా ఒక దగ్గరికి పెట్టేసి ప్లాస్టర్ కానీ ఏదైనా థ్రెడ్ ఉంటే దాంతో కట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ప్లాస్టర్ యూస్ చేస్తున్నాను. ప్లాస్టర్ యూస్ చేసేసి నాలుగింటిని కూడా ఒక దగ్గర ఫిక్స్ చేసేసాను అనమాట. సో ఇక్కడ చూడండి, ప్లాస్టర్ వేసేసి గట్టిగా అసలు కదలకుండా నాలుగింటిని ఒక దగ్గర ఫిక్స్ చేసి పెట్టేశాను. ఇంక ఇప్పుడు మనకి బేస్ అయితే రెడీ అయిపోయింది అనమాట, Christmas tree బేస్. ఇప్పుడు వచ్చేసి నేను తీసుకొచ్చిన ఈ గార్లాండ్స్ ఉన్నాయి కదా, వీటిని ఈ స్టిక్స్కి రోల్ చేస్తూ పెట్టేసేయాలి, అంతే. ఇంకా సో ఒక్కొక్కటి తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం దగ్గరగా కావాలి అనుకుంటే దగ్గరగా చేయొచ్చు, కొంచెం దూరం దూరంగా ఎక్కువ గార్లాండ్స్ లేవు అనుకుంటే కొంచెం దూరం దూరంగా కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట, మన ఇష్టం. సో నేనైతే కొంచెం దగ్గర దగ్గరగానే పెడుతున్నాను, చూస్తున్నారు కదా. దీనికి వైర్తోనే ఇది గార్లాండ్ అంతా కూడా సన్నని వైర్తోనే ఉంటుందన్నమాట. సపరేట్గా మనకి థ్రెడ్ అట్లాంటిది ఏమీ అవసరం లేదు. జస్ట్ స్టార్టింగ్ కార్నర్లో ఆ థ్రెడ్తో దేనికైనా ముడి వేసేసి ఒక్కో దాన్ని ఈ విధంగా రోల్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ లాస్ట్ కార్నర్ ఉంటుంది కదా, దానికి కూడా వైర్ ఉంటుంది కాబట్టి మిడిల్లో ఎక్కడో ఒక దగ్గర దాన్ని చుట్టేస్తే ఫిక్స్ అయి ఉంటుంది అనమాట, ఊడిపోదు వైర్ కాబట్టి మంచిగా టైట్గానే ఉంటుంది. సో ఇంకా అన్ని రోల్స్ కూడా ఈ విధంగా చేస్తూ కంప్లీట్గా ట్రీ మొత్తం కూడా కింద వరకు రోల్ చేస్తూ వెళ్ళిపోవాలి. సో ఇదంతా పెట్టేసిన తర్వాత మనకి ట్రీ షేప్ అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో మీకు ఆల్రెడీ పైనుంచి షేప్ తెలుస్తుంది చూడండి. సో నేను ఈ ప్లేస్లో వైట్ కలర్తో కూడా వస్తున్నాయి అన్నమాట. అదైతే ఇంకా లుక్ చాలా బాగుండేది, బట్ అది స్టాకే లేదంట, అయిపోయింది అని చెప్పేసి అన్నారు. ఇంకా సరేలే అంత దూరం వెళ్ళినా కాబట్టి ఏదో ఒకటి తీసుకుందాము అన్నట్టుగా కంప్లీట్ గ్రీన్ ఉన్నా కూడా ఇది తీసుకున్నా అనమాట. సో కింద వరకు కూడా చూస్తున్నారు కదా, మంచిగా రోల్ చేసుకుంటూ వచ్చాను. ఇక్కడ ఏంటంటే కార్డ్బోర్డ్ ఉంది కదా, అది కనిపించకుండా ఉండడం కోసం అక్కడి వరకు కూడా మనము ఈ రోల్స్తో కవర్ చేసేసుకోవాలన్నమాట. సో చేయకపోయినా పర్లేదు, మన ఇష్టం. చూడ్డానికి లుక్ బాగుండాలి ఇంకా అని అనుకుంటే మాత్రం ఆ కార్డ్బోర్డ్ కూడా కనిపించకుండా ఈ విధంగా కవర్ చేసేసుకుంటే సరిపోతుంది. సో నేను బాగా దగ్గర దగ్గరగా రోల్ చేసి పెట్టేశాను అనమాట, మంచిగా థిక్గా బుషీగా కనిపించాలి అని చెప్పేసి. సో ఫైనల్గా కార్డ్బోర్డ్ మొత్తాన్ని కూడా కవర్ చేస్తూ మంచిగా ఫిక్స్ చేసేస్తున్నాను. చేసేసిన తర్వాత ఇంకా వీటికి లైట్స్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒకవేళ బెలూన్స్ అట్లాంటి సారీ బెల్స్ అట్లాంటి స్టార్స్ ఏమన్నా ఉంటే కూడా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట మనం. బట్ నేనేమీ చేయట్లేదు, జస్ట్ లైట్స్ వేసేసి వదిలేస్తాను అంతే ఇంకా. సో చూడండి ఫైనల్ లుక్ అయితే ఇట్లా వచ్చింది, బాగుంది కదా. ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ బడ్జెట్ మనం పెట్టకుండా తక్కువ ప్రైస్లోనే నేను జస్ట్ త్రీ హండ్రెడ్ పెట్టి అవి తీసుకొచ్చాను గార్లాండ్స్. పైపులు కానీ కట్టెలు కానీ మనకి ఇంట్లో ఏదో ఒక మూలన పడే ఉంటాయి కాబట్టి అవి యూజ్ చేస్తూ ఈ విధంగా కూడా మనం వేలు వేలు ఖర్చు పెట్టి Christmas tree కొనుక్కోవాలని లేదనమాట. ఇట్లా ఉన్న వాటితో కూడా అడ్జస్ట్ చేసుకొని చేసుకోవచ్చు. సో ఫైనల్ లుక్ అయితే ఇట్లా వచ్చింది లైట్స్ వేసిన తర్వాత. ఇంకా బాల్కనీలో ఒక ట్రీ ఉంది, ఇంట్లో ఒక ట్రీ ఉంది. ఇది వచ్చేసి మెయిన్ డోర్ దగ్గర ఒకటి పెట్టామన్నమాట. ఇప్పుడు తయారు చేసింది ఇక్కడ పెట్టినాం. సో ఇది పెట్టిన తర్వాత ఇంకొంచెం క్రిస్మస్ వైబ్స్ మంచిగా తెలుస్తున్నాయి అన్నమాట ఫుల్ లైటింగ్స్తో. సో చాలా బాగుంది కదా. మీ అందరికీ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో లాస్ట్ మినిట్లో వన్ డే బిఫోర్ కూడా మనం ఇది చేసుకోవచ్చు అనమాట. టైం లేని వాళ్ళు కానీ ట్రీ లేదు అనుకున్న వాళ్ళు ఏమాత్రం బాధపడకుండా ఇట్లా కూడా చేసేసుకోవచ్చు. సో ఈ గ్రీన్ గార్లాండ్స్లో ఇంకా చాలా రకాలు ఉంటాయి, అట్లా కూడా ట్రై చేసేయచ్చు అనమాట. సో ఫైనల్ లుక్ అయితే ఇట్లుంది. ఎలా అనిపించింది, బాగుందా లేదా అనేది నాతో షేర్ చేసుకోండి. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy, bye.